హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Mrs ANAND Golla. ఈరోజు నేను చేసిన ఈ చిట్టి చిట్టి కాజాలు చాలా సింపుల్గా పద్ధతిలో అయితే నేను చేశానండి. మరి మీరు కూడా చూసి చేసేయాలి కదా. మరి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉంటే చివరి వరకు చూసేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా పిండి, అలాగే చిటికెడు సాల్టు, 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకుని మనం ఈ పిండిని ముద్ద కింద తీసుకుని నొక్కి పెట్టినప్పుడు ఉండ కింద వస్తే మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. ఇందులో నెయ్యి కూడా వేసుకుని మనం ఈ కాజాలు అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పిండిలో కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువగా నీళ్ళు వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండి అంతా కూడా సాఫ్ట్గా కలుపుకుని చపాతీ ముద్దలాగా అయితే కలుపుకుంటే చాలండి. ఈ పిండిని ఇలాగే సాఫ్ట్గా అయితే ఒక 5 నిమిషాలు 10 నిమిషాల దాకా మనం ఇలా కలుపుకోవాలి. అప్పుడే మనకి కాజాలు బాగా వస్తాయి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఫైనల్లీ దీనిపైన 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని పైన మూత పెట్టేసుకుని ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కాజాలకి పాకం అయితే పట్టుకుందామండి. ఒక కప్పు మైదా పిండికి 1 కప్పు షుగర్ అయితే పడుతుంది. ఇప్పుడు 1 కప్పు షుగర్ తీసుకున్నాం కదా, ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం అంతా ఇలా కరిగించుకోవాలండి. షుగర్ అంతా ఇలా కరిగించుకున్నాక ఇది మనకి తీగ పాకం ఏమీ రానవసరం లేదండి. ఇప్పుడు ఇందులో ఫ్లేవర్ కోసం 2 ఇలాచీలు దంచుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఒకసారి పాకాన్ని చేత్తో పట్టుకుంటే మనకి బంకలాగైతే అవుతుంది కదండి. ఇప్పుడు మనం గ్యాస్ని ఆఫ్ చేసేసుకుని పిండి నానబెట్టుకున్నాం కదండి, అదైతే చూసారా చక్కగా నానిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక 2-3 సార్లు కలుపుకుని మొత్తం అంతా కూడా చిన్న చిన్నగా ఉండలన్ను తీసుకోవాలి. మనకి కాజాలు పొరలు పొరలుగా రావాలంటే పిండి కలపడంలోనే ఉంటుందండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాక 3 భాగాల కింద చేసుకుని వాటిని మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకుని చపాతీలాగా ఒత్తుకోవాలండి. లైట్గా పైన పిండి చల్లుకుంటూ ఒక్కొక్కటి చపాతీలాగా అయితే చేసుకోవాలి.
మిగతావన్నీ కూడా ఇలాగే చపాతీల కింద చేసేసుకోవాలండి. చూసారు కదండి, పిండి చల్లుకుంటూ లైట్గా అయితే వీటిని ఒత్తుకుంటూ ఉండాలి. చూసారా, ఇప్పుడు మనకి పొరలు పొరలుగా రావాలి అంటే కాజా ఇదిగోండి ఈ మాత్రం మందంగా అయితే చేసుకోవాలి చపాతీ. చూసారు కదా, ఇలా ఉంటే చాలండి.
ఇప్పుడు మనం చేసుకునే చపాతీల్ని దానిపైన కొంచెం కొంచెం ఆయిల్ అయితే రాసుకోవాలండి. ఇలా రాసుకున్న తర్వాత దానిపైనే కొంచెం పిండి చల్లుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం చేసుకున్న చపాతీ ఒకటి చపాతీ పైన వేసేసుకోవాలి. మళ్ళీ దీనిపైన ఆయిల్ అప్లై చేసుకుని మళ్ళీ దీని మీద కొంచెం పిండి చల్లుకోవాలి. ఇలాగే మొత్తం అన్నీ కూడా చేసుకోవాలండి. ఇలా చేసేసుకున్నాక నేను చూపిస్తున్నట్టు రోల్ కింద చేసుకోవాలండి. మరి పై పైన కాకుండా దాన్ని దగ్గరగా లాక్కుని టైట్గా అయితే రోల్ చేయాలండి. చూసారు కదా, ఇలాగే మొత్తం అంతా రోల్ చేసుకున్న తర్వాత ఎడ్జ్లన్నిటిని ఫింగర్తో ఇలాగ ఒత్తుకుంటూ ఫైనల్లీ మొత్తం అంతా కూడా రోల్ చేసేసుకోవాలి. ఇలాగ ఒకసారి మొత్తం నేను చూపిస్తున్నట్టు ఇలా రోల్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కాజాల కింద మనం లెంత్ చూసుకుని కట్ చేసుకోవాలండి. మనకైతే చిట్టి చిట్టి కాజాలకి ఇంత లెంత్ సరిపోతుందండి, చిన్న సైజు. చూసారు కదా, జస్ట్ ఫింగర్ తోటి ఇలా ఒత్తుకుంటే సరిపోతుందండి. మరి గ్యాస్ మీద చిన్న నాన్ స్టిక్ కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకుని చూసారు కదండి, ఫింగర్ పెట్టినా మనకైతే హీట్ అన్న తగలకుండా ఉండాలి, అంటే గోరువెచ్చగా కూడా ఉండకూడదు. అలా ఉన్నప్పుడే మనం ఈ కాజాలన్నీ కూడా చేసుకుని ఇందులో వేసేసుకుని మనం దీన్ని చిన్న మంట మీద వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగే చిన్న మంట మీద అన్నీ చేసేసుకుంటే మనకి చిట్టి చిట్టి కాజాలు రెడీ అయిపోయినాయి కదా. వీటిని షుగర్ సిరప్లో వేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఉంచి మనం ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటే మరి చిట్టి చిట్టి కాజాలు అయితే మనకి రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా చిట్టి చిట్టి.